దేశంలో మొట్టమొదటిసారిగా నీటి అడుగును పరిగెత్తే మెట్రో రైలు సేవలు అందుబాటులోకి వచ్చాయి. కలకత్తాలో నీటిలో నిర్మించిన టన్నెల్ మెట్రో మార్గాన్ని ప్రధాని మోదీ ప్రారంభించారు. మెట్రో రైల్లో విద్యార్థులతో కలిసి మోదీ ప్రయాణించారు. కలకత్తా ఈస్ట్ వెస్ట్ మెట్రో కారిడార్ కింద దాదాపు 120 కోట్లతో దీన్ని నిర్మించారు. ఈ సొరంగం రైలు మార్గం హుగ్లీ నది కింద ఉంది. కలకత్తా ఈస్ట్ వెస్ట్ మెట్రో మార్గం పొడవు మొత్తం 16.6 కిలోమీటర్లు కాగా 10.8 కిలోమీటర్లు భూభాగంలో ఉంటుంది. ఇందులో హౌరా మైదాన్ నుంచి ఎస్ప్లనేడ్ స్టేషన్ మధ్య 4.8 కిలోమీటర్ల మేర ఈ లైన్ ఉంది. ఇందులో భాగంగా 520 మీటర్లు పొడవైన అండర్ వాటర్ మెట్రో టన్నెల్ను నిర్మించారు. ఈ టన్నెల్ను మెట్రో రైలు 45 సెకండ్లోనే దాటేస్తుంది. ఈ కారిడార్ పరిధిలో ఎస్ప్లనేడ్, మహాకారన్, హౌరా, హౌరా మైదాన్ వంటి ముఖ్యమైన స్టేషన్లు ఉన్నాయి. లండన్, ప్యారిస్ కారిడార్లో యూరోస్టార్ సర్వీస్ మాదిరిగా ఈ సొరంగ మార్గాన్ని రూపొందించారు. ఈ వినూత్న ప్రాజెక్టుతో రైలు రవాణా రంగంలో విప్లవాత్మక మార్పు రావడంతో పాటు నగరంలో ట్రాఫిక్ రద్దీ తగ్గుతుంది, వాయు కాలుష్యాన్ని నియంత్రిస్తుంది. కొన్నిసార్లు సాంకేతిక కారణాల వల్ల మెట్రో సేవలకు అంతరాయం ఏర్పడుతూ ఉంటుంది. అలాంటి అత్యవసర సమయాల్లో ప్రయాణికులు భయాందోళనకు గురికాకుండా పక్కనే నిర్మించిన నడక మార్గాన్ని కూడా వినియోగించుకోవచ్చు. సాంకేతిక సమస్యల నుంచి సులువుగా బయటపడేలా ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నట్లు అధికారులు వెల్లడించారు.